Praise Lord. దేవుని వాక్యం నుండి కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 1వ అధ్యాయము 8వ వచనం చదువుకుందాం. మన ప్రభు అయిన యేసుక్రీస్తు దినము వరకు మీరు నిరపరాధులై ఉండునట్లు అంతం వరకు ఆయన మిమ్మల్ని స్థిరపరచును. మనం స్థిరత్వం లేని వారమని దేవుడికి తెలుసు. పెద్ద పెద్ద బిల్డింగ్స్ కడుతూ ఉంటారు. అది ఎట్లాగైతే స్ట్రాంగ్గా ఉండి మరి దేనికి కూడా తట్టుకొని, తుఫాన్లకి, వడగాళ్ళకి, లేదా పెద్ద పెద్ద గాలులకి తట్టుకొని నిలబడేటట్లుగా దాన్ని ప్లాన్ చేసి కడతారు. మరి అలానే చెట్లు అట్లాంటివి కూడా మనం చూసినప్పుడు అవి స్థిరంగా ఉండటానికి వాటి యొక్క ఆకారం అలాగ నిర్మింపబడింది. మనిషి దేవుడు స్వతహాగా వారు స్థిరపరచాలని ప్రయత్నం చేసినా మనం స్థిరత్వం లేకుండా ఉన్నాం. కానీ యేసు ప్రభు నందు మాత్రమే మనకి స్థిరత్వం కలదు అని మరి ఒకసారి పౌలు గుర్తు చేస్తున్నాడు. అందరు దైవజనులు, బైబిల్లో రాసిన ప్రతి ఒక్క దైవజనులు కూడా దేవుడు వారిని ఎలా స్థిరపరిచాడో వారు గ్రహించారు. అదేవిధంగా రాసుకుంటూ వచ్చారు. మరి ఒకసారి ఇక్కడ పౌలు కూడా మరి దేవుడు స్థిరపరిచేవాడు మనల్ని దేవుడు అన్నటువంటి విధంగా నొక్కి వక్కాణించి చెప్తున్నాడు. మన యేసు ప్రభు అని పౌలు ఆ రోజు చెప్తున్నాడంటే ఈ రోజు కూడా మనల్ని స్థిరపరిచేవాడు, ఆయన బలపరిచేవాడు, ప్రతి విషయంలో కూడా మనతో తోడై ఉండేవాడు, మనల్ని నిరపరాధులుగా ఉంచాలని చూస్తున్నాడు. ప్రతి ఒక్కరు కూడా అంతా బాగున్నప్పుడు మనల్ని పొగుడుతారు, గొప్ప చేస్తారు. కానీ ఏదైనా తేడా రాగానే నిందంతా మన మీద వేసేసి వారు తప్పుకోవడానికి ప్రయత్నం చేస్తారు, మనల్ని నిందపాలు చేస్తూ ఉంటారు. కానీ దేవుడు మన మీదకి ఏ నింద, మనం ఎంత పాపం చేసినా, ఎంత అపరాధం చేసినా ఆయన మనకు అపరాధాలు అన్నీ కొట్టివేశాడు. మనల్ని నిరపరాధులుగా మాత్రమే ఉంచాలని చూస్తున్నాడు. మనల్ని నిరపరాధులుగానే ఉంచాడు. అది పౌలు ఇంకొకసారి మనకి గుర్తు చేస్తున్నాడు. మరియు కూడా అంతం వరకు ఉంటానంటున్నాడు. మధ్యలో వదిలేసేవాడు కాదు మన దేవుడు. అంతం వరకు మనతో ఉండి మనల్ని నడిపించేవాడు. ఎంత గొప్ప ధైర్యం కలిగించే వాగ్దానాలు మన మధ్యలో ఉన్నాయో కదా. మనం కేవలం ప్రార్థన చేసి ఇవి ఎత్తిపట్టి దేవుని స్తుతించి సొంతం చేసుకోవాలన్నదే దేవుని ఉద్దేశమై ఉన్నది. ఆ విధంగా ప్రయత్నం చేద్దాం, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన యేసయ్య, మరి పౌలు ద్వారా ప్రభా మాకు ఎంతో గొప్ప విషయాలు తెలియపరిచావు నాయన. మరి మేము నిరపరాధులుగా ఉండాలని అంతం వరకు మీరు మా తోడు ఉంటానన్నావు నాయన. ఆ విధంగా మమ్మల్ని స్థిరపరుస్తానందుకు కృతజ్ఞతలు చెల్లిస్తూ యేసు నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. Have a blessed day. God bless you.